الله يسلمك الله يسلمك వేదిక మీద ఉన్నటువంటి గౌరవీయులు యాదవ్ గారికి దేవేందర్ గారు అట్లనే సెక్రటరీ గారు మా ఉన్నారు తమ్ముడు మహేష్ గారు ఉన్నారు అట్లనే మా ఉన్నాడు కూడా గోపు గారు ఉన్నారు మా నిత చౌదరి సంతోష్ రాజు గారు అనేక మంది పెద్దలు అదేవిధంగా యాదవ్ కుల బంధువులు అందరూ ఉన్నారు అందరికీ హృదయపూర్వకంగా దీపావళి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము మరి దీపావళి అంటేనే యాదవులకు స్పెషల్ గా సదర్ పండుగ చేసుకోవడం సదర్ అంటే పెద్ద అని అర్థం మరి మంచి పెద్ద పండుగ ఇంతకు ముందైతే ఈ డీజే సప్పుడు కాకుండా మంచి డప్పు మీలో ఉంటుండే ధనక్ ధనాధన ఏమంటారు అది ధనక్ ధనాధన అట్లా మంచిగా పెద్ద ప్రదేశాలు ఇవన్నీ ఉంటుండే కానీ అవన్నీ బంధు పెట్టి వాళ్ళకి డీజే నడుస్తుంది బట్ ఏదేమైనా సదర్ నడవడం చాలా సంతోషం మీ అందరికీ తెలుసు తెలంగాణ సంస్కృతిని కాపాడడం అంటే నాకు ఎంత సదర్ అంటేనే హైదరాబాద్ సంస్కృతి యాదవనల సంస్కృతి తెలంగాణ సంస్కృతి మన సంస్కృతి మరి ఇటువంటి సంస్కృతిని నిలబెట్టడానికి పాటు పడుతున్నటువంటి యాదవన్న గారికి తమ్ముడు నగేష్ గారికి అందరికీ మళ్ళొక్కసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై యాదవ్ జై మాధవ్ జై తెలంగాణ ఎవరు గెలిచింది ఇంతకి మీరు గెలిచిందా ఏం పేరు మన రాముడా తెలంగాణ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు దీపావళి మరునాడు హైదరాబాద్ లో ప్రత్యేకించి సంబంధించిన గణేష్ సదర్ సమ్మేళనం జరుగుతుంది యాదవులు అంటే ముందు నుండి కూడా గోపాలకులుగా పశుపాలించగా ఉండి సమాజం యొక్క బలానికి చేవి చేతూచేటటువంటి వృత్తిలో ఉన్నటువంటి భగవంతుడు ఆ శ్రీకృష్ణుడు కూడా యాదవ్గా జన్మించారని గర్వంగా గొప్పగా చెప్పుకుంటున్నారు మరి అటువంటి యాదవ్ సోదరులందరూ కూడా పాడు పశువులను అట్లానే ఏదైతే మొత్తం రిప్రజెంటేటివ్ గా మరి సదర్ సమ్మేళనం చేసేటటువంటి దీనికి హాజరవడం చాలా సంతోషంగా ఉంది అందరికీ కూడా మళ్ళీ ఒకసారి దీపావళి పండుగ సందర్భంలో శుభాకాంక్షలు జై తల ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్